உடல்போகன் சம்பவத்தில் உள்ள தீர்ப்பிச்சு దాని తర్వాత ఈ నాలుగైదు నెలల్లో ప్రజల ఆలోచనలో చాలా మార్పు వచ్చింది కేసీఆర్ లేని నోటు కనబడుతుంది అనే భావన స్పష్టంగా ఉంది దాంతో మేము తప్పకుండా ఈ రాష్ట్రంలో మెజారిటీ సీట్లు మేము సాధిస్తామన్న విశ్వాసం వచ్చింది మా కార్యకర్తల్లో వచ్చింది మా నాయకులు వచ్చింది ప్రజల్లో కూడా భావన వ్యక్తీకరి వ్యక్తీకరిస్తున్నారు అందరూ కూడా బహిరంగంగానే తప్పకుండా కేసీఆర్ ను నిలబెట్టుకోవాలి ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ఏ మన తెలంగాణకు శ్రీరామ రక్ష అనే విషయంలో ప్రజలు మాకు బహిరంగంగా చెప్తున్నారు నేను ప్రచారం జరిగినట్టు మాకే బహిరంగంగా చెప్పింది ప్రజలు తప్పకుండా ఎన్నికల్లో అది కనిపిస్తుందని నేను భావిస్తా ఉన్నా నమస్కారం ఈరోజు పార్లమెంట్ జరుగుతున్న ఎన్నికల్లో నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని సురేప తొంభై ఎనిమిదవ ూత్ లో నా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది ప్రజలందరూ విధిగా ఓట్లో పాల్గొనాలి ఓటు హక్కును వినియోగించుకోవాలి ఇది దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నిక కాబట్టి దేశ భవిష్యత్తు అంటే మన భవిష్యత్తే తప్ప ఇంకోటి కాదు మనం ఏం కోరుకుంటున్నాం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ దేశం ఏ విధంగా ఉండాలనుకుంటున్నాం మన జీవితాల్లో ఎటువంటి వెలుగులు రావాలనుకుంటున్నాం అన్న విషయాన్ని నిర్ణయించుకునే అధికారం ఓటు ద్వారా మన చేతిలో ఉంది మరి అందుకే ప్రజలందరూ తప్పకుండా ఓటును వినియోగించుకోవాలి ఎన్నికల కమిషన్ కూడా సమయం పొడిగించింది సాయంత్రం ఆరు గంటల వరకు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా అవకాశం ఇచ్చింది తప్పకుండా ఎటువంటి పనులున్నా ఏ సమస్యలున్నా ఓటు కొడుకు ఒక పది నిమిషాలు కేటాయించి ఓటుకు బోతుకు జరుపుకొని ఓటు వేయాలి తప్పకుండా మీ అభిప్రాయాన్ని ఓటు యుద్ధంలో చెప్పే అవకాశం వస్తే దాన్ని వదుర్కొని తర్వాత విమర్శలు చేస్తే ఉపయోగం ఉండదు మీరు మీ ప్రభుత్వాన్ని సరైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం ద్వారానే మీ ఆకాంక్షల్ని వ్యక్తిగా అవకాశం ఉంది మీరు అనుకున్న పద్ధతిలో ఈ దేశాన్ని నడుపుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది కాబట్టి దయచేసి ఓటర్లందరికీ కూడా నేను విజ్ఞప్తి ఇస్తా ఉన్నాపేడ కావచ్చు నల్లగొండ కావచ్చు ఎక్కడైనా సరే కాస్త ప్రతి ఓటర్ కూడా ఉత్సాహంగా వచ్చి ఓటర్ పాల్గొని మీ మీ ప్రభుత్వాన్ని మీకు ఇష్టమైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తిస్తా ఉన్నాను